హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్స్ చూద్దామండి. వెడ్డింగ్ స్పెషల్స్, బ్రైడల్ కలెక్షన్ అండి ఇవి. ఇది వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ హాఫ్ పట్టు ఉంటుంది. క్లాత్ లెంత్ అనేది వన్ మీటర్ ఉంటుందండి. ఈ నెక్ డీప్ అనేది మీకు టెన్ టు లెవెన్ ఇంచెస్ మధ్యలో ఉంటుంది. టోటల్ నెక్ అనేది ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ అండి. నెక్ ఇలా యూ షేప్లో ఉంటుంది. ఆల్ ఓవర్ నెక్ వర్క్ వస్తుంది. చూసారు కదా ఎంత హెవీగా ఉందో. ఇది బ్రైడల్ స్పెషల్. ఫ్రంట్ నెక్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. హ్యాండ్ పార్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది అండి. దీని cost only two thousand plus shipping మాత్రం ఎక్స్ట్రాగా ఉంటుంది. చూసారు వర్క్ అయితే ఫినిషింగ్ చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇదంతా కూడా మీకు లోపల బీడ్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది. సారీ, చాలా అంటే చాలా హెవీ లుక్ అండి. పెళ్లి కూతుర్ల స్పెషల్స్. ఇందులో ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. Green with pink and next వచ్చేసి మెరూన్ విత్ రెడ్ కలర్ అండి. Sorry, maroon with green colour. Only two colours మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ విత్ గ్రీన్ కలర్ అండి. Only two thousand plus shipping మాత్రం ఎక్స్ట్రాగా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తామండి, డిటీడీసీ, పోస్టల్ are RTC ద్వారా. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు ఇది వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్ మీద గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉంది. చూసారు కదా, నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఆల్ ఓవర్ నెక్ వర్క్ వస్తుంది. మీకు ఇక్కడ ముడికుట్టి వచ్చింది, పూస వర్క్ వచ్చింది, అలానే పర్ల్ వైట్ బాల్ వచ్చింది, అలాగే చిప్స్ వర్క్ వచ్చింది. మీకు అంతా కూడా ఫుల్ వర్క్ ఫినిషింగ్ అనేది అయితే చాలా డీటెయిలింగ్గా నీట్గా ఉంటుందండి. చూడొచ్చు ఎంత డీటెయిల్గా ఉన్నదని వర్క్. హ్యాండ్ పార్ట్ మీకు front sorry front neck part అనేది ఈ విధంగా వస్తుంది. హ్యాండ్ వచ్చేసి మీకు ten to eleven ten inches ఉంటుందండి. Maximum ten to eleven inches మధ్యలో ఉంటుంది. వన్ మీటర్ క్లాత్ సరిపోయే వాళ్ళు ఎవరికైనా కూడా నెక్ డీప్ అనేది కానీ అది ఏం ప్రాబ్లం ఉండదు. ఓవర్ డీప్ లాగా ఏమీ ఉండదు. ఎటువంటి ఏజ్ వాళ్ళైనా కూడా యూజ్ చేయొచ్చు, అలా ఉంటుందండి. దీని cost only two thousand plus shipping మాత్రం ఎక్స్ట్రాగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కలర్స్ చూద్దామండి. ఇందులో గ్రీన్ కలర్ ఒకటి ఉంది, లైట్ గ్రీన్ అండి, parrot green colour. Next colour వచ్చేసి బ్లూ కలర్ ఒకటి ఉంది. Only two thousand plus shipping మాత్రం ఎక్స్ట్రాగా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఎల్లో విత్ రెడ్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ డిజైన్. ఇది కూడా ఆల్ ఓవర్ నెక్ వస్తుంది. మీకు ఈ విధంగా ఉంటుంది. ఫుల్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. మీకు ఇది కంప్లీట్గా ఎల్లో కలర్ అండి. మీకు లైట్ షేడ్ కనిపిస్తుంది వీడియోలో, బట్ ఇదైతే ఎల్లో కలర్ అండి. నెక్స్ట్ హ్యాండ్ పార్ట్ అండి. ఇది దీని కాస్ట్ వచ్చి మీకు only two thousand plus shipping మాత్రం ఎక్స్ట్రాగా ఉంటుంది. ఎల్లో విత్ రెడ్ కాంబినేషన్ అండి. చూసారు కదా ఎంత హెవీ వర్క్ ఉందో. అండ్ వర్క్ కూడా చాలా డీటెయిలింగ్గా ఉంటుందండి, చాలా నీట్ వర్క్ ఉంటుంది. చూసారు కదా ఇక్కడ ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉంది అనేది. మీకు ఇక్కడ బాల్ చైన్ వచ్చి మళ్ళీ దాని చుట్టూరు కూడా క్లోజింగ్ అనేది వస్తుంది. సో వర్క్ అనేది చాలా డీటెయిలింగ్గా క్లియర్గా ఉంటుందండి. ఇందులో ఒకసారి కలర్స్ చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి వైలెట్ విత్ పింక్ కాంబినేషన్ అండి ఇది. నెక్స్ట్ వచ్చి green with violet combination. Next వచ్చి బ్లూ విత్ పింక్ కాంబినేషన్. ఇదండి బ్రైడల్లో కలెక్షన్ అయితే మగ్గం వర్క్ కలెక్షన్స్ ఇవి ఉన్నాయి. ఓన్లీ టూ థౌజండ్ మాత్రమే. బ్రైడల్కి ఓన్లీ టూ థౌజండ్లో బ్లౌజ్ రెడీ అయిపోతుందంటే ఒకసారి థింక్ చేయండి. అలానే మన షాప్లోనే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. మీరు చూడొచ్చు, ఇదంతా కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉంది. ఎవరైనా షాప్కి రావాలనుకున్న షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చు, లేదు అంటే వాట్సాప్లో కూడా మెసేజ్ చేయొచ్చు. అలానే మన దగ్గర leggings, chunnis, cotton dresses, tops అన్నీ కూడా కస్టమర్స్ అడిగారని తీసుకొచ్చానండి. నైటీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఆలియా కట్ డ్రెస్సెస్ అండ్ అలానే కాటన్ సారీస్ ఎవ్రీథింగ్ అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసేయచ్చు, లేదా మెసేజ్ కూడా చేయండి. ఇంకా మీకు ఏమి డీటెయిలింగ్ కావాలన్నా కూడా నేను షేర్ చేస్తానండి. మీరు నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అలాగే మన Shop address అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, whatsapp group link ఇస్తాను, అలానే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇవైతే చాలా సాఫ్ట్ కాటన్ సారీస్ అండి. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఇవన్నీ కూడా ఓన్లీ జస్ట్ ఫైవ్ ఫిఫ్టీకి మంచి పోచంపల్లి డిజైన్స్, ఇక్కత్ డిజైన్స్లో మీకు వచ్చేస్తున్నాయి. చాలా స్మూత్ అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఇది. అసలు లైట్ వెయిట్ కూడా ఉండదు. మీరు చూడొచ్చు ఎంత సాఫ్ట్గా ఉంది అనేది. సో ఒకసారి మీ షాప్కి వచ్చి విజిట్ చేసినా లేదంటే మెసేజ్ చేసినా నేను ఇంకా డీటెయిల్గా క్లియర్గా మీకు అన్నీ చెప్తానండి. Thank you.